Hello everyone, welcome to Shine India R K tutorial. నేను మీ RK సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనం science and technology model papers twenty five model పేపర్స్లో భాగంగా ఈరోజు మనము ఆరవ నంబర్, ఓకేనా, ఆరవ మోడల్ పేపర్ని మనం ఈ క్లాస్లో చర్చించబోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, ఇది అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, పంచాయతీ కార్యదర్శి కావచ్చు, ముఖ్యంగా ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, గ్రూప్స్ ప్రతి ఒక్క ఎగ్జామ్కి ఉపయోగపడే విధంగా ఈ యొక్క ఇరవై ఐదు మోడల్ పేపర్స్ని తయారు చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఎవరు కూడా మిస్ కావద్దు. అన్నీ కూడా ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పటివరకు చేసిన అన్నీ కూడా ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను, చూడండి. ఓకేనా, క్లాస్లోకి వెళ్దాం. మొదటిది, భారజలాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? భారజలము. Answer option C Urey. Next one, international thermo nuclear experimental రియాక్టర్ను ఏ దేశంలో నిర్మిస్తున్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఫ్రాన్స్ దేశంలో నిర్మించడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, న్యూక్లియర్ రియాక్టర్లో అణు ఇంధనాన్ని ఉపయోగించిన తర్వాత మిగిలిన పదార్థాన్ని ఏమంటారు? Answer answer option three spent fuel అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ వన్, ద్రవ్యరాశి పరిమాణము సాంద్రతలో భూమిని పోలి ఉండే గ్రహము ఏది? ఆన్సర్ ఆప్షన్ బి శుక్రుడు. శుక్రగ్రహాన్ని మనము భూమి యొక్క కవల గ్రహం అనే పేరుతో కూడా పిలుస్తారు friends. Important question. Next one, విశ్వాంతరాల ధూళి అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి రోదసి నిండా వ్యాపించిన చిన్న చిన్న పదార్థ ముక్కలనే ఏమంటారు? విశ్వాంతరాల ధూళి అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ వన్, భూతలానికి దగ్గరగా భ్రమణం చేసే ఉపగ్రహ ఆవర్తన కాలం సుమారుగా ఎంత ఫ్రెండ్స్? ఆన్సర్ ఆప్షన్ సి ఐదు వేల సెకనులు. నెక్స్ట్ వన్, అతి తక్కువ వ్యాస పరిమాణం ఉన్న గ్రహము ఏది? ఆన్సర్ ఆప్షన్ బి బుధుడు. ఎందుకంటే అతి చిన్నగా ఉంటుంది కాబట్టి గ్రహాలన్నింటిలో అతి చిన్న బుధుడు కాబట్టి దాని యొక్క వ్యాస పరిమాణం కూడా చిన్నగా ఉంటుందని చెప్పి గుర్తుంచుకోండి. నెక్స్ట్ వన్, బిగ్ బ్యాంగ్ సిద్ధాంతము దేని గురించి వివరిస్తుంది? బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం దేని గురించి వివరిస్తుంది ఫ్రెండ్స్? ఆన్సర్ ఆప్షన్ డి విశ్వ ఆవిర్భావం గురించి వివరిస్తుంది. నెక్స్ట్ వన్, ఏ కృత్రిమ ఉపగ్రహానికి మొదటిసారి అంతరిక్షంలో మరమ్మత్తు చేయడము జరిగింది? Answer option B solar mark.
Next one, నక్షత్రం వర్ణం దేన్ని సూచిస్తుంది? నక్షత్రం యొక్క వర్ణము దేన్ని సూచిస్తుంది ఫ్రెండ్స్? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఉష్ణోగ్రతని సూచిస్తుంది నక్షత్రం యొక్క వర్ణము. నెక్స్ట్ వన్, వాయువులు ధూళి కణాలతో భూమి ఆవిర్భవించిందని సూచించినది ఎవరు? వాయువులు ధూళి కళ ధూళి కణాలతో భూమి ఆవిర్భవించిందని సూచించింది. సో మన ఆన్సర్ వచ్చేసి option A H Alfvén. Next one, సూర్యుడి గ్రహగతిలో అంటే సౌర కుటుంబంలో పదో గ్రహాన్ని కనుగొన్నట్లు ప్రకటించిన ఖగోళ శాస్త్రవేత్తలు ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అమెరికా దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్తలు. నెక్స్ట్ వన్, బ్రహ్మోస్ క్షిపణి విషయంలో సరైనది ఏది? ఆప్షన్ ఇది క్రూయిజ్ క్రూయిజ్ శ్రేణి క్షిపణి. దీనిలో రామ్జెట్ రాజ్ రాకెట్ ఇంజన్ ఉపయోగిస్తారు. దీనిని రాడార్ గుర్తించే అవకాశము చాలా స్వల్పంగా ఉంటుంది. సో ఆన్సర్ పైవన్నీ కూడా సరైన సమాధానమే. నెక్స్ట్ వన్, భారత్ రూపొందించిన అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిహంత్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎవరున్నారు? Answer option A D S P Varma అనేటువంటి శాస్త్రవేత్త అరిహంత్ రూపొందించినప్పుడు ఉన్నటువంటి డైరెక్టర్. నెక్స్ట్ వన్, శత్రు క్షిపణులను గగనతలంలోనే అడ్డగించి వాటిని ధ్వంసం చేయడానికి మన దేశము రూపొందించినటువంటి క్షిపణి ఏది? ఆన్సర్ ఆప్షన్ బి అశ్విని. ఓకేనా, అశ్వని. నెక్స్ట్ వన్, మన దేశము రూపొందించిన అతి చిన్న కంప్యూటర్ పేరు ఏంటి? మన దేశము రూపొందించిన అతి చిన్న కంప్యూటర్ పేరేంటి? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి సింప్యూటర్ అనేటువంటి ఒక కంప్యూటర్. సో భారతదేశం సృష్టించిన మొట్టమొదటి సూపర్ కంప్యూటర్ పరం ఫ్రెండ్స్. ఓకేనా, ఇది కూడా గుర్తుంచుకోండి, పరం. బట్ అతి చిన్న కంప్యూటర్ మాత్రం Simputer. Okay, next one, computer అర్థం చేసుకునే లాంగ్వేజ్ ఏంటి? Answer option A machine language. Next one, ఇంటర్నెట్లో ఉపయోగించే సాఫ్ట్వేర్ ఏమంటారు? ఇంటర్నెట్లో ఉపయోగించే సాఫ్ట్వేర్ ఏది? Answer option D Unix. Next one, ఇంటర్నెట్లో ఉపయోగ జస్ట్ కంప్లీటెడ్. నెక్స్ట్, నిస్తంత్రి ఇంటర్నెట్ సంధానంలో మొత్తము నగరాన్ని సంధానం చేసుకోవడంలో మొదటి స్థానంలో ఉంది. నిస్తంత్రి ఇంటర్నెట్ సంధానంలో మొత్తం నగరాన్ని సంధానం చేసుకోవడంలో మొదటి స్థానంలో ఉన్నది ఏ నగరం అది? Answer option D Mysore.
Next one, Indian Institute of Mass Communication ఉన్న నగరం ఏంటి? Indian Institute of Mass Communication ఏ నగరంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ న్యూఢిల్లీలో ఉంది. నెక్స్ట్ వన్, ఇండియన్ టెలివిజన్ ప్రసారాలు ప్రసారమైన సంవత్సరము ఏది? మొట్టమొదటిసారిగా ఇండియన్ టెలివిజన్లో ప్రసారాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో. నెక్స్ట్ వన్, ఎరుపు రక్త కణము యొక్క పరిమాణము ఎన్ని నానోమీటర్లు? ఎరుపు రక్త కణం యొక్క పరిమాణం ఎన్ని నానోమీటర్లు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి ఐదు వేల నానోమీటర్లు. నెక్స్ట్ వన్, ట్రాన్సిస్టర్ యొక్క మందం ఎన్ని నానోమీటర్లు? ఆన్సర్ ఆప్షన్ బి తొంభై నానోమీటర్లుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులలో రోబో పనిచేయు సందర్భంలో క్రింది వాటిలో ఏది? ఇంపార్టెంట్ క్వశ్చన్. ఆప్షన్ ఏ మునిగిపోయిన ఓడల శకలాలను గుర్తించడం, విపత్తు నిర్వహణలో పాల్గొనడం, కార్బెట్ను శుభ్రపరచడం, నెక్స్ట్ బాంబులను నిర్వీర్యం చేయడము. సో క్రింది వాటిలో ఏది ముఖ్యమైనది ఫ్రెండ్స్? ప్ర అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో రోబో పనిచేయు సందర్భాలలో క్రింది వాటిలో ఏదంటే ఆప్షన్ డి కరెక్ట్ ఆన్సర్, బాంబులను నిర్వీర్యము చేయడము. నెక్స్ట్ వన్, మన దేశంలో ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో ఇంధన రంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు? ఆన్సర్ ఆప్షన్ బి ఆరవ పంచవర్ష ప్రణాళిక కాలంలో. నెక్స్ట్ వన్, మన దేశంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏర్పాటు చేసిన నేషనల్ పవర్ ట్రాన్స్మిషన్ కార్పొరేషన్ పేరు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏ విధంగా మార్చారు? Important question. Answer వచ్చేసి option C National Power Grid Corporation. Next one, మన దేశంలో బయోగ్యాస్ ప్లాంట్లను ఏ పేరుతో నిర్మించారు? ఇంపార్టెంట్ క్వశ్చన్. మన దేశంలో బయోగ్యాస్ ప్లాంట్లను ఏ పేరుతో నిర్మించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ గ్రామ లక్ష్మి పేరుతో. నెక్స్ట్ వన్, పర్యావరణానికి హాని కలిగించని గ్రీన్ పవర్ లేదా విద్యుత్ దేని నుంచి ఉత్పత్తి చేయవచ్చు? ఆన్సర్ ఆప్షన్ ఏ సూర్యుడు, ఆప్షన్ బి వాయువు, నీరు. సో ఆన్సర్ పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ఓకేనా? సో కాలుష్యం లేకుండా, పర్యావరణానికి హాని కలగకుండా సూర్యుడి నుంచి వచ్చేటువంటి సోలార్ విద్యుత్, వాయువు నుంచి పవనశక్తి, నీరు నుంచి హైడల్ పవర్. సో వీటన్నిటి నుంచి కూడా మనము శక్తిని ఉత్పత్తి చేయవచ్చు. నెక్స్ట్ వన్, మన దేశంలో ఎన్ని లక్షల బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి వీలుంది? Answer option C one twenty. Next one, జలావరణంలో ఎంత శాతం నీరు మానవునికి అందుబాటులో ఉన్నట్లుగా తెలుస్తుంది? ఆన్సర్ ఎంత ఎంత percentage friends? Only one percentage మాత్రమే.
నెక్స్ట్ వన్, నీటిలో కరిగి ఉన్న ఏ పదార్థ శాతాన్ని ఆధారంగా చేసుకుని నీటి కాలుష్యాన్ని లెక్కిస్తారు? Answer option C oxygen. Next one, నీటి యందు గల ఏ పదార్థ కాలుష్యం వల్ల మినిమిటా అనే వ్యాధి వస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి పాదరసము, మెర్క్యూరీ. నెక్స్ట్ వన్, ప్రపంచంలో అతి ఎక్కువ గ్రీన్ హౌస్ వాయువు ఉద్గారాలను విడుదల చేయుచున్న దేశం ఏది? Answer option C China. Next one, Copenhagen Copenhagen సమావేశంలో ప్రతిపాదించిన ముసాయిదాను వ్యతిరేకించినటువంటి దేశము ఏది? ఆన్సర్ పైవన్నీ. పైవన్నీ అంటే ఏ దేశాలు మరి అవి? సూడాన్, క్యూబా, వెనిజులా దేశాలు ఈ యొక్క కోపెన్హాగన్ సమావేశంలో ప్రతిపాదించినటువంటి ముసాయిదాలను వ్యతిరేకించినటువంటి దేశాలు. నెక్స్ట్ వన్, జలావరణం ఒకానొక స్థితి వరకు వేడెక్కడం వలన అందులో ఉన్న ఉపయోగకరమైన జీవరాశులు చెడు ప్రభా ప్రభావాలకు లోనవుతాయి అనున్నది ఏ కాలుష్యాన్ని సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి ఉష్ణ కాలుష్యము. నెక్స్ట్ వన్, ఉష్ణ కాలుష్య ప్రధాన జనకం ఏది? ఉష్ణ కాలుష్యానికి ప్రధాన కారణం ఏంటి? అణు విద్యుత్ కేంద్రములు, థర్మల్ విద్యుత్ కేంద్రములు, పారిశ్రామిక వ్యర్థాలు. సో పైవన్నీ కూడా పైవన్నీ కూడా ఉష్ణ కాలుష్యానికి ప్రేరేపకాలుగా మనము చెప్పుకోవచ్చు. Next one, National Environment Engineering Research Institute ఏ నగరంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ నాగ్పూర్లో ఉంది, Maharashtra. Next one, solar physical observatory ఎక్కడ ఉంది? సోలార్ ఫిజికల్ అబ్జర్వేటరీ ఎక్కడ ఉంది? Answer option B Kodaikanal. Next one, రెండు వేల పదహారు జూన్లో భారత్, అమెరికా, జపాన్ దేశాలు ఏ దీవులలో మలబార్ నౌకా విన్యాసాలు నిర్వహించారు? ఎక్కడ ఫ్రెండ్స్ మరి అది ఏ దీవులలో? ఆన్సర్ ఆప్షన్ బి సెంకాకు దీవి. నెక్స్ట్ వన్, భారతదేశంలో ఎయిర్ ఫోర్స్ అకాడమీ గల ప్రదేశం. భారతదేశంలో ఎయిర్ ఫోర్స్ అకాడమీ గల ప్రదేశం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ హైదరాబాద్లో ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో మనము మోడల్ పేపర్ ఆరుని చూసాం ఫ్రెండ్స్. ఓకేనా, ఇక ముందు కూడా మొత్తం ఇరవై ఐదు మోడల్ పేపర్స్ మీకోసము అందించడం జరుగుతుంది. ఓకేనా friends, thank you for watching friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. అంతేకాకుండా నా వీడియోస్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మీకు నోటిఫికేషన్స్ వస్తాయి నేను వీడియో అప్లోడ్ చేయగానే. ఓకేనా friends, thank you thank you for support. Have a nice day. Bye.